ఈ సొసైటీలో బాగా చదువుకొని కొంతమందికి ఆపర్చునిటీస్ లేక, కొంతమందికి ఆపర్చునిటీ ఉండి కూడా జీతం సరిపోని వాళ్ళు చాలామంది ఉన్నారండి. అంటే ఒక సాటిస్ఫాక్షన్ లేక, రోజులో చాలా క్యాలిబర్ ఉండి, చాలా టాలెంట్ ఉండి కూడా రోజులో 25,000 30,000కి పనిచేసే వాళ్ళు 98% ఉన్నారు. వీళ్ళకి FinancialFreedom కావాలని, లైఫ్లో చాలా ఎత్తుకు ఎదగాలని ఉంటుంది. కాకపోతే వీళ్ళకి సరి అయిన దారి కనిపించదు, ఆపర్చునిటీ ఇచ్చేవాళ్ళు కూడా లేరు. ఇంకొకటి ఏంటంటే సొసైటీలో చాలా చీటింగ్స్ జరుగుతున్నాయి. మెయిన్ ఈరోజు ఇలాంటి వాళ్ళు ఎవరైతే Second Income కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఉంది. Business opportunity, zero investment business opportunity. Main thing, చాలామందికి business అనగానే భయపడతారు. అరే బిజినెస్సా, మనమా, నేను చేయగలనా, చదువుకున్నా కదా, నేను ఎలా చేస్తా business అనేది అనుకుంటారు. నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా అనుకుంటారు. ఓకే, నో ప్రాబ్లం. మీకు ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా మాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది బిజినెస్లో. జస్ట్ మీరు, మేము రెగ్యులర్గా ఎవ్రీ ఫ్రైడే మా సెమినార్స్ కండక్ట్ చేస్తుంటాం. What is this opportunity, ఈ ఆపర్చునిటీ ఏంటి అని చెప్పేసి ఈ సెమినార్స్ రెగ్యులర్గా జరుగుతుంటాయి. మీరు దీనికి అటెండ్ అవ్వగలిగితే అసలు ఈ ఆపర్చునిటీ ఏంటి, నేను చేయగలను అనేది కూడా మీకు క్లారిటీ వస్తుంది. దీనికి ఎలాంటి ఫీజు లేదు, ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. జస్ట్ మీరు ఒకసారి అటెండ్ అవ్వండి. అటెండ్ అయితే ఈ business ఆపర్చునిటీ గురించి తెలుసుకొని, మీరు ఈ business ఆపర్చునిటీ తెలుసుకొని కనుక జాయిన్ అవ్వగలిగితే 100% నెక్స్ట్ 3 ఇయర్స్లో మీ లైఫ్, మీ కెరియర్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. కాబట్టి మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, టెక్స్ట్ చేయండి. Thank you.